అదే మొన్న అందుకు ముందు కాంబినేషన్ కాంబినేషన్ రెండు మూడు కాంబినేషన్ రిజల్ట్ రాలేదు.
ఉమ్,
నిజంగా గ్యాలం కొట్టిన తర్వాత గిడ తర్వాత నిన్న మీన ఇది యాವುದು నక్షత్ర ప్లస్ ఇది జీనియస్ కొట్టిన తర్వాత ఒక రోజులోనే మార్పు వచ్చింది.
ఉమ్. జీనియస్ ప్రొడక్ట్స్ ప్లస్ ఆ, ఆ. ఉమ్,
ఈ నీ మొన్న కొట్టినాను, ఒక రోజులోనే మార్పు వచ్చింది.
ఉమ్. అవును, మీకు పెస్ట్ కంట్రోలింగ్ కూడా చాలా
చాలా కష్టము. ఏ అన్నా
పెస్ట్ కంట్రోల్ కూడా చాలా బాగుంటుందండి. ఉమ్. మార్కెట్లో మీకు ఎంతసేపు ఈ టైప్ ఆఫ్ అంటే గ్రోతింగ్ ఎక్కువ దొరుకుతూ ఉంటాయి, అంటే గ్రోత్ మాత్రమే ఉండేటట్టు. సో ఇవి ఏంటంటే పెస్ట్ కూడా కంట్రోల్ చేస్తుంది, ఎర్రనల్లి కానీ.
ನಾನು గ్యాలం కొట్టక ముందు మీకు కాల్ చేశాను కదా, మీరు నాకు మా నంబర్ ఇచ్చారు.
ఉమ్, అవును.
ఎలా అనిపించిందంటే ಮೆಣಸಿನ್ಕಾಯಿ ఎందుకు వేసినబ్బా, ఇంత తెలుసుకొని ఇంత కెమికల్ నాలెడ్జ్ ఉందని ఎందుకు వేసానబ్బా అనే అనిపించింది.
ఉమ్, ఓకే.
తర్వాత గ్యాలం కొడితే మీ మీతో మాట్లాడాను, మీరు నంబర్ ఇచ్చినారు ఇది నింగప్పర్ది, తెచ్చుకొని కొడితే రిజల్ట్ సూపర్ సూపర్ బిడి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము ఏ కెమికల్ కొడితేనో రిజల్ట్ రాదు.
ఉమ్,
అన్ని రెసిస్టెన్స్ పవర్ వచ్చేసినాయి ట్రిప్స్ కి. మేము ఏం కొడితేనో కంట్రోల్ కాలేదు.
ఉమ్. ఓకే, మీకు అంతా కన్నడ వస్తుంది కానీ తెలుగు కూడా వస్తుందా బాగానే?
కన్నడను మాట్లాడతాను, తెలుగును ఇక్కడ బార్డర్ కదా చలికేరే, అందుకని తెలుగు వస్తుంది.
అదే. ఆ, ఓకే, మీకు బోర్డర్లో ఏముంటుంది ఇంకా దగ్గరలో?
టమోటో ఈ బోర్డర్ దగ్గర కళ్యాణదుర్గము, తర్వాత రాయదుర్గము అన్ని తాలూకా ఇక్కడ పక్కనే కదా మాకు చలికేరికి.
అవునా? ఆహా.
పురుగు ఉంది బాగా.
పురుగుందా? రాడో అను దాంట్లో ఇంతకుముందు ఏం కొట్టావు మనం?
ఈ మూమెంట్ ఓడి ఉంటే పోయినసారి అది కొట్టా అన్న.
ఉమ్, ఓకే.
అంతకుముందు గలం కొట్టా, గలం కొట్టిన తర్వాత గలం త్రిపుల్ నైన్ వేసా,
ఉమ్. ఇప్పుడు గ్యారంటీ సూపర్, గ్యారంటీ సూపర్ అను రాడో తెచ్చుకో. ఉమ్.
మొదల్లో ఉంటుందిగా.
ఆ మదర్లో ఉంటుంది.
కానీ గలం సూపర్ ముందు అన్న. నేను మామూలుగా మెసేజ్ చేశాను నీకు వాట్సాప్లో బాగుందని, ఇదే నెంబర్ కొంత
ఉమ్, ఉమ్, ఉమ్. ఎందుకు సూపర్ పందు?
బాగుందన్న రిజల్ట్. అంటే అది అసలు మాది బాగా ముడతకపోయింది, అంటే పై ముడత బాగా ముడతపోయింది, బెట్ట ఉంది బాగా, నీళ్ళు పెట్టి కొడదాంలే అన్నట్టుగా ఆలోచించి ఆగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ రోజులో మూడు రోజులైనా ముబ్బడుతుంది కానీ వాన రాలేదు. ఆగేటాలకు ఇంకా ముడతపోయింది. అసలు ఇది ఇప్పిద్దా ఇప్పదా నువ్వు వీడియో పెడతాను చూసి అది మధ్యలో తీసుకొచ్చి కొట్టా.
ఉమ్,
ఖచ్చితంగా ఐదు రోజుల దాకా అసలు చేనుకెళ్ళకేం పోవాలి, మంచిగా వచ్చింది రిజల్ట్,
ఉమ్,
మంచిగా ముడతిప్పింది.
ఉమ్,
దాంట్లోకి అసలు త్రిపుల్ నైన్ కలిపి కొట్టా,
ఉమ్, ఉమ్,
బాగా వచ్చింది రిజల్ట్ అసలు.
ఉమ్.
సరే సరే అన్న, మదర్లో దొరికిద్దిగా.
బాగుంటుంది, దొరికి.
రెండు లీటర్ బాటిల్ ఉంటుంది కదా, థమ్స్అప్ బాటిల్ అని స్ప్రైట్ బాటిల్, అవి తీసుకొని దానికి బెజ్జం పెట్టి ఇది మొత్తం డోసు మీరు చెప్పినట్టు పోస్తే మొదట్లో ఆగింది నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే చెయ్యాలి, ఓపికగా చేయాలి ఎమ్మటే రాగానే.
అప్పుడు ఇది ఐదు సార్లకే వచ్చింది దరికి, ఐదు సార్లు ఆగినాయి, మిగతా అంత బాగానే.
ఇప్పుడు నీకున్నట్టు అందరికి ఉండొద్దు ఓపిక.
అవునవును.
ఉమ్, సరే.
అదే ఇది కూడా బాగుందన్న.
ఏది?
రెండు సార్లు కొట్టిన ఆరియర్.
అరేరా.
గలం అయితే నెంబర్ వన్గా ఉందన్న. బుట్ట అయ్యి మనం ఇది ఉంది కదా గుబ్బ చెట్లు, అవి ఇడతనే చాలా. నేను మొన్న చాలా చూసిన, మొన్న అయితే నేను చాలా మొక్కలు పీకేద్దామని చూసినాను. నేను ఒక కాడైతే గుర్తు పెట్టుకున్నవి, అవి ఆటోమేటిక్గా అసలు చాలా ఇడిపోయినాయి మొత్తం. మీరు చెప్పే వాటిలో బాగున్నాయి అన్న.
<laughs> నేను కూడా అబ్జర్వ్ చేసా. అదే.
అదే అన్నాడు నిన్న నాగార్జున కూడా అన్నాడు, మన ఇక్కడ తల్లాడైనా నాకు గలమని బైక్ ఇల్లు కొట్టన్నా బాగుందన్న అన్నాడు. అయితే మొన్నే కొట్టినన్నా ఒక రెండు ఎకరాలకి, ఇప్పుడు బకీలను హెర్క్యులస్ తెచ్చినాను.
ఓకే.
అయితే ఇక అది కొట్టి నెక్స్ట్ కొడతాన్నా గలం కొడతాం మళ్ళీ అన్నాను.
ఆహా, ఓకే.
గలం అప్పుడు రెండు ఎకరాలకే కొట్టినా, ఇంకా నాలుగు ఎకరాలు కొట్టాలి, కొడతా దానికి మళ్ళీ నెక్స్ట్.
సరే సరే అన్న.
ఓకే అన్న.
ఓకే. ఇదే డిసైడ్ దాను బక్కీలేయండి.
డిసైడ్ కానీ బగ్గీలు, డిసైడ్ బగ్గీలు.
అంతే.
సరే ఓకే అన్న.
ఓకే.
కొంచెం కాల్ లిఫ్ట్ చేయమ్మా.
ఇప్పుడు మీరు ఇప్పుడు దాకా ఎన్ని మందులు కొట్టుంటారు?
ఇప్పుడు అది ఈ మందు మించిన మందు లేదన్న. దాని తర్వాత ఓ అంతకుముందు చాలా కొట్టా, ఒక పది పేరు కొట్టా. హెర్క్యులస్ అని, ఎలక్ట్రో అని, ఎస్ఎల్ఆర్ అని, జంప్ అని, పోలీస్ అని, ఏది కొట్టినా ఆగల. అది కొట్టినా ఆగింది. ఒక మాదిరిగా వచ్చినాయి కూడా తిరిగినాయి. అసలు మళ్ళీ అదే కొడదాం అనిపిస్తుంది నాకు. మరి కొట్టమంటే కొడతా.
<laughs> ఇప్పుడు మా మందు కొట్టే అతను కూడా ఆయన అదే చెప్పాడంట. మా నాన్న ఇందాకే చెబుతున్నాడు కరెక్ట్గా, మళ్ళీ ఒకసారి అదే వేస్తే పోద్దేమో అని.
నేను అదే అంటున్నా, ఇప్పుడు అదే వేసానా అని అంటున్నా.
ఎందుకంటే నేను ఇవాళ పుల్ల గుర్తు పెట్టుకొని వచ్చా, మొన్న వస్తా వస్తా వీడియో తీసుకొని.
ఓకే ఓకే అదేలే.
మీకు ఇప్పుడు వాట్సాప్ పెడతాను చూడండి ఒకసారి, అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్.
ఈ నెంబర్కి పెట్టమ్మా.
పెడతా చూడండి.
కొట్ట కొట్టినా ఇబ్బంది ఏం లేదుగా జనం మళ్ళీ.
ఏ ఎందుకులే, ఈసారి తడి పెట్టినప్పుడే ఎద్దుగానిలే, పదిహేను రోజులు ఆగి.
సరే తడిపెట్టి నాకు వేస్తా ప్రస్తుతానికి ఇప్పుడు కెమికల్ మందు కొట్టి.
సరే
సరే అన్న.
ఓకే.
హాయ్ అండి, నమస్తే నీకు మళ్ళీ. సో ఈరోజు తారీఖు వచ్చేసరికి అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. సో మనకి ఒక రైతు అయితే ఫోన్ చేయడం జరిగింది అక్టోబర్ పదో తారీఖున. సో ఆ రైతు చేను ఎలా ఉందనేది మీరు ఒక్కసారి గమనించండి. ఇది వచ్చేసరికి Ballari area, Lakshmipuram camp area. రైతు మనకి డబల్ ఫైవ్ త్రీ వన్ అనే వెరైటీ నలభై ఐదు ఎకరాల వరకు కూడా ఎంచుకోవడం జరిగింది. దాంతోపాటు మనకి కర్నూలు నుంచి, నంద్యాల నుంచి, మనకి ఎమ్మిగనూరు నుంచి, ఐజా నుంచి, దాంతోపాటు వచ్చేసరికి Adhoni, ఈ ఏరియాలో మొత్తం కూడా రాయచూరు నుంచి మా మహబూబ్ నగర్ ఆ బోర్డర్ బోర్డర్ మొత్తం కూడా ఎక్కువగా ఎర్రనల్లి త్రిప్స్ అనేది అధికమయ్యి ప్రతి ఒక్క రైతుని ఇబ్బందికరంగా అక్కడ తోటలు కొనసాగించడం జరుగుతుంది. సో మీరు గమనిస్తే సూపర్ టెన్ లాంటి వెరైటీలు ఎక్కువగా అధికంగా ఎంచుకోవడం జరుగుతుంది. ఈ కర్నూలు జిల్లాల నుంచి Adhoni ఏరియా వరకు కూడా ఎక్కువగా గుంతకల్లు నుంచి సో ఈ ఏరియా మొత్తం కూడా సో ఇవన్నీ కూడా ఎక్కువగా సో అనంతపురం డిస్టిక్ వరకు కూడా డబ్బీలు కానీ లేదంటే గనక సూపర్ టెన్ వెరైటీ కానీ లేదంటే ఎక్కువగా మనకి ఆ ఏరియా రైతులు డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ టూ జీరో ఫోర్ త్రీ variety కానీ సో నాటు వెరైటీలు ఈ ఐదు రకాల వెరైటీలని ఎక్కువగా ఎంచుకోవడం జరుగుతుంది. ఆ ఏరియాలో ఉన్న రైతులకి అధికంగా పెట్టి పట్టి పీడిస్తున్న సమస్య ఎర్రనల్లి, ఈ దాంతోపాటు త్రిప్స్ అనేది అధికంగా ఉండడం జరిగింది. సో ఇలాంటి పరిస్థితులు ఈ రైతు పదో తారీఖు అక్టోబర్ పదో తారీఖు ఇలా ఉందన్న పెట్టినప్పుడు నేను రెండు స్ప్రేలు చేయడం జ చెప్పడం జరిగింది. ఈ రెండు స్ప్రేల వల్ల దున్నేద్దాము సో అనుకున్న చేను కంప్లీట్గా తిరిగి ఈరోజు నార్మల్ స్టేజ్కి వచ్చి మళ్ళీ కూడా మొక్కలు అనేది మళ్ళీ కూడా కాపు స్టేజ్కి వచ్చినాయి అంటే సో మనం చెప్పిన ఆ రెండు స్ప్రేలు ఏంటిది అనేది ఒకసారి గనక గమనిస్తే ఈ ఈ రకమైన ముడత ఉంది, ఇలా అంచులు కాలిపోయినట్టు ఉన్నాయంటే ఖచ్చితంగా కూడా ఇక్కడ గలం అనేది సో ఈ గలం అనేది ఒక ఎకరానికి మీరు ఇక్కడ స్టార్టింగ్లోనే సో అదే వీడియోలో ఫార్మర్కి ఇక్కడ మెసేజ్ కూడా పెట్టడం జరిగింది, ఒకసారి గమనించండి. సో మీరు ఇక్కడ గమనించండి. సో అక్టోబర్ పదో తారీఖు సో సాయంత్రం పూట నాకు పెట్టగానే నేను వాళ్ళకి రిప్లై ఇవ్వడం జరిగింది. సో ఏ రకమైన ముడుతుంది అనేది ఒక్కసారి కనుక గమనిస్తే సో సో దీనికి మనం సైజ్ చేసిన మందులు వచ్చేసరికి గలం అనేది ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్, దాంట్లో నాటివో నూట నలభై గ్రాములు, దాంట్లో ఫాస్మేట్ కూడా మీరు కలపండి. ఆ రైతుకైతే గనక గలం నాటివోనే చెప్పడం జరిగింది. మీరు నాటివోతో పాటు ఫాస్మేట్ కూడా ఒక ఎకరానికి మూడు వందల ఎంఎల్ వేస్తే కనుక ఈ రకమైన ముడతలతో ఇబ్బంది పడుతున్న రైతులకి ఖచ్చితంగా కూడా బెస్ట్ సొల్యూషన్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అంటే మనకి తెల్లదోమ, పచ్చదోమ, దాంతోపాటు వైరస్ స్ప్రెడ్ అవ్వకుండా గలం అనేది చాలా బాగా పనిచేస్తుంది. దాంతోపాటు కోలుకోవడానికి మొక్క రికవరీ అవ్వడానికి నాటివో అనేది చాలా బాగా పనిచేస్తుంది. దాంతోపాటు మనకి ఏదైతే ఫాస్ఫేట్ ఉందో సో ఇథియాన్ ఫిఫ్టీ ఈసీ అనేది ఒక ఎకరానికి కనుక మీరు ఒక మూడు వందల ఎంఎల్ వేసి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉండడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రకమైన ఎరుపుడాలుగా ఇట్లా గజ్జి గజ్జిగా వచ్చిందంటే ఖచ్చితంగా కూడా గలము, నాటివో, ఫాస్మేట్ ఈ మూడింటిని కలిపి స్ప్రే చేయండి. దాని తర్వాత మళ్ళీ నాలుగు ఐదు రోజుల తర్వాత నాలుగు నుంచి ఐదు రోజుల తర్వాత జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్, దాంట్లో వచ్చేసరికి బకీల్ అనేది ఒక రెండు వందల ఎంఎల్, లేదంటే కనుక జానీ అనేది ఒక రెండు వందల ఎంఎల్ కనుక స్ప్రే చేసినట్లయితే సో ఈ సమస్య నుంచి ఈజీగా బయటపడవచ్చు. ఒకసారి కంట్రోల్ అయిన తర్వాత మళ్ళీ కూడా మీరు హెర్క్లెస్, అల్టిమేర్ లాంటిది స్ప్రే చేసుకున్నా కానీ మంచి రిజల్ట్ ఉంటుంది. అంటే ఈ మూడు స్ప్రేలు చేయండి, మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రాబ్లమ్స్లో త్రిప్స్తో కొనసాగుతున్న ప్రతి ఒక్క రైతు నుంచి కాపు వరకు కూడా ఖచ్చితంగా కూడా ఈ మూడు స్ప్రేలు తీసుకెళ్తాయి. ఎక్కువ కొట్టాల్సిన అవసరం లేదు. ఈ రైతు మాటలు కూడా మీకు వినిపిస్తా.
రైతు ఏం లేదండి, చాలా సంతోషంగా ఉంటాను.
ఆహా, ఓకే ఓకే. ఉన్నారా?
యాక్చువల్గా పీకేద్దాం అనుకున్నాడు ఆయన.
ఓకే
పీకేద్దాం అంటే నేను అట్లా కాదు, పీకేసి
ఉమ్, ఓకే
చిన్నప్పటి నుంచి మేము స్నేహితులు.
ఉమ్, ఓకే.
పెడితే మీరు చెప్పారు కదా, నాలుగు కొట్టక ముందు కండి అది మురికిపోయి వచ్చి పీకేసి స్టేజ్
అవునవునండి. ఉమ్, గలం కొట్టే ముందు.
గలం కొట్టే ముందు ఎప్పుడైతే నాటివో గలం చెప్పామో కొట్టాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొన్ని గన్ కుక్కడి తగ్గినందు మిస్ అయింది, కొద్దిగా ఇదైందంట.
ఉమ్,
రికార్డు మటుకు ఎక్సలెంట్ రిజల్ట్ అని చెప్తున్నాను.
ఉమ్, ఉమ్.
హలో, వస్తాను ఒకసారి
నమస్తే అండి. <laughs> నేను వస్తానండి, బళ్ళారి ట్రిప్ ఉంది, వస్తాను, మీకు ఖచ్చితంగా కలుస్తానండి. నేను ఈ వీక్ వెన్స్డే కానీ థర్స్డే కానీ మీకు ఫోన్ చేస్తానండి.
చేద్దాం అనుకుంది.
ఉమ్,
ఈ రెండింటికి బాగా ఫస్ట్ది కొంచెం లైట్గా పనిచేసింది బలం.
ఓకే ఓకే
నక్షత్రపు ఇది కొట్టినాక ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చేసింది.
ఓకే ఓకే అండి. <laughs>
కొడదాం కొడదామంటే కొంచెం రోజులు గ్యాప్ ఇయ్యి అంటున్నాడు.
అదేలేండి అదేలేండి.
అప్పుడు పీకేసీ సిచ్యువేషన్ ఇక్కడ బాగుంది.
ఉమ్, మొత్తం యాభై ఎకరాలు వేసారా?
నలభై ఐదు ఇరవై ఐదు
ఓకే ఓకే ఓకే
అంతా చిల్లీనే,
ఓకే. ఏం వేసారండి ఈ నలభై ఐదు ఎకరాలు?
అంతా double five three one
అంతా double five three one. Okay. Lakshmi camp ఏంటిదండి అది? లక్ష్మి
Nagar camp, Lakshmi Nagar camp,
ఏంటిదండి? Lakshminagar camp. Okay okay. ఎంత దూరం వస్తుంది బళ్ళారికి?
just nine kilometre
nine కిలోమీటర్సేనా? Okay okay.
తిరగపోబోయే main రోడ్లో వస్తుంది.
ఆహా, సిరిగప్ప రోడ్లోనా? ఓకే ఓకే ఓకే. కలుద్దామండి ఈసారి వచ్చినప్పుడు. <laughs>
ఒకే ప్లాన్ మాది, ఒకటే ప్లాట్.
Okay okay.
So మీరు కనుక గమనిస్తే ఫస్ట్ స్ప్రే వచ్చేసరికి గలం అనేది రెండు వందల యాభై ఎంఎల్, దాంట్లో నాటివో నూట నలభై గ్రాములు, దాంట్లో వచ్చేసరికి మనకి ఏదైతే ఫాస్మేట్ అనేది ఒక మూడు వందల ఎంఎల్ వేస్తారు. దాని తర్వాత Genus Pro Nakshatra plus, Genus Pro Nakshatra plus ఎంత ఫేమస్ మీ ఏరియాలో చాలా మంది రైతులను అడిగితే తెలుస్తుంది. సో క్లిష్టమైన పరిస్థితుల్లో త్రిప్స్ ఉన్న టైంలో కూడా చెట్టు దులిపితే గుప్పెడు పడిన టైంలో కూడా ఈ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది త్రిప్స్ని కంట్రోల్ చేస్తూ కాపు స్టేజ్ని, అంటే త్రిప్స్ ఉన్నప్పటికీ కూడా కాపు పడే విధంగా ఈ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది ఉండడం జరుగుతుంది. దాంట్లో కనుక ఈ జానీ అనేది పిప్రోనిలు ఎయిటీన్ పాయింట్ ఎయిట్ సెవెన్లో ఉన్న జానీ అనేది ఒక రెండు వందల ఎంఎల్ కలిపినా కానీ మంచి రిజల్ట్ అయితే కనుక మీకు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ రెండు స్ప్రేల తర్వాత మళ్ళీ కూడా తడి పెట్టి మళ్ళీ ఎర్క్లెస్ అల్టిమేర్ కనుక స్ప్రే చేస్తే, ఎర్క్లెస్ మూడు వందల గ్రాములు, అల్టిమేర్ అనేది యాభై ఎంఎల్ వేసి కనుక ఈ మూడు స్ప్రేలు కనుక కొడితే ప్రతి ఒక్క రైతుకి ఎందుకు కాపు పడదో, ఎందుకు దున్నేయాల్సిన అవసరం ఉంటుందో అనేది మీరు ఆ అవసరం లేకుండా ఈ మూడు స్ప్రేలు ఖచ్చితంగా కూడా కొట్టి చూడండి, మంచి రిజల్ట్ ఉంటుంది. సో మీరేదో గ్రోతింగ్ మందులు, సో పెస్ట్ కంట్రోల్ చేయలేని చాలామంది Adhoni ఏరియాలో అక్కడ అధికంగా అమ్మడం జరుగుతుంది. సో ఆ ఏరియా వల్ల చాలామంది రైతులు అనేక రకాలుగా ఇబ్బంది పడతా ఉన్నారు. సో దానికి కారణం ఏంటంటే అధికమైన గ్రోతింగ్ మందులు మాత్రమే అమ్మడం జరుగుతుంది. అలా అమ్మడం వల్ల ఖచ్చితంగా ఆకు క్వాలిటీ దెబ్బతిని పెస్ట్ని కంట్రోల్ చేయలేక ఆ ముడతలు అనేది అధికంగా అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అలాంటి తప్పులు చేయకుండా ఖచ్చితంగా ఈ మూడు రకాలు గనక స్ప్రేయింగ్ చేస్తే మీ Adhoni ఏరియా, ఎమ్మిగనూరు ఏరియా, దాంతోపాటు ఐజా, గద్వాలు, సో దాంతోపాటు కర్నూలు, నంద్యాల, సో గుంతకల్లు, పత్తికొండ, దాంతోపాటు బళ్ళారి, సిందగి, రాయచూరు, దాంతోపాటు వచ్చేసరికి మనకి ఏదైతే ఆ సరౌండింగ్ ఉన్న నాటు డబ్బీ వెరైటీలు కానీ, కడ్డీ వెరైటీలు కానీ, సూపర్ టెన్ వెరైటీలు కానీ, లేదంటే కనుక మనకి టూ జీరో ఫోర్ త్రీ వెరైటీలు లాంటివి కానీ ఖచ్చితంగా మీకు ఈ మూడు స్ప్రేలతో మంచి కాపు స్టేజ్కి అయితే కనుక వెళ్ళడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతు ఈ మూడు స్ప్రేలు చేయండి, మీకు పక్కాగా రిజల్ట్ అయితే కనుక కనపడుతుంది. కనపడకపోతే మళ్ళీ నాకు ఫోన్ చేయండి. ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడుతున్నానంటే ఈరోజు రైతు మాటలు వినిపించాను కదా, నలభై ఐదు ఎకరాల రైతు దున్నేద్దాం అనుకున్న పరిస్థితుల్లో ఓన్లీ గలము నాటివ్ కొట్టి దాని తర్వాత జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ జానీ వేస్తే మళ్ళీ కూడా అదే రైతు మళ్ళీ రెండోసారి నేను అదే స్ప్రే చేస్తానంటే అట్లా కాదు, ఒక స్ప్రే మామూలు స్ప్రే చేయండి, మళ్ళీ కూడా వేయొచ్చు ఇంకొకసారి జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అని చెప్పిన సందర్భాల వీడియో ఆడియో అనేది మీకు వినిపించడం జరుగుతుంది. ఆ రైతును కూడా కలవడం జరుగుతుంది, ఆ ఫీల్డ్ కూడా చూపించడం జరుగుతుంది ఖచ్చితంగా. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో రావాలంటే ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.